హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈవేళ ఒక మంచి వీడియో, సింపుల్, మీకు సింపుల్ వీడియో క్లిక్ చేయకుండా చూడండి, చాలా చాలా సింపుల్. మరి మీకు ఇలాగ నచ్చుతుందే లేకపోతే మెసేజ్ పెట్టండి. అన్ని విధాలుగా మాలతి ఆంటీ చేసి చూపిస్తుంది, అలాగ నచ్చుతుందో నాకు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే అమ్మాయిలు చాలామంది నా వీడియో చూస్తున్నారు, పెద్దవాళ్ళు చూస్తున్నారు, అమ్మాయిలు చూస్తున్నారు. అమ్మాయిలు నేర్చుకుంటారని ఒక్కొక్క వీడియోలో నేను మొత్తం చూపిస్తున్నాను. కానీ నన్ను సపోర్ట్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. కొత్త వాళ్ళైతే మన channel Malathi Apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఒకటి మీ పది మందికి మీ వాట్సాప్ ద్వారా పంపించండి. ఎందుకంటే ఒక లైక్ ఇస్తే మన వీడియో రీచ్ అవుతుంది, వంద మందికైనా రీచ్ అవుతుంది. మనం లోకల్లోనే ఉన్నాం, అవుట్ సైడ్ కూడా వెళ్ళాలి, అది మీ చేతుల్లో ఉంది. అలాగా మా బంగారాలలో చాలా మంచోళ్ళు. నిజం చెప్పాలంటే నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది కూడాను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఎక్కడైనా ఉంటారు కదా, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేయరు. కానీ ఈ మధ్యన మాత్రం కొంతమంది మాత్రం చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నా దా నా దీవెనలు వాళ్ళకు ఉంటాయి. అలాగే ఇప్పుడు ఒక మంచి వీడియోలోకి వెళ్ళిపోదాం, సింపుల్ వీడియో రండి చూద్దాం. చూపి మార్నింగ్ మార్నింగ్ ఇవాళ సండే సండే టిఫిన్ అనుకోండి, పెసలో టిఫిన్ ఏదో ఒకటి అనేసుకోండి. బ్రెడ్ తీసుకున్నాను, బ్రెడ్ ఉంది ఆల్రెడీగా. ఈ బ్రెడ్తోని ఏం చేద్దాము ఏం చేద్దామని ఈలోగేమి ఈలోగా కావాలి యాప్లీ కోసం తింటుందంట. అబ్బో చాలా రోజులు అయిపోయింది ప్యాకెట్ అలాగ ఉండిపోయింది. సండే స్పెషల్ ఏంటి టిఫిన్ అంటే టిఫిన్ ఇది అనుకోండి, నాకు కాదులేండి, యాప్లీ కోసం. నేను ఇవాళ డైరెక్ట్ భోజనమే తింటాను, తర్వాత ఏం తినాలో తర్వాత తింటాను, ఇప్పుడు కాదు. ఓకేనా? ఈ బ్రెడ్ ఇచ్చేసి వస్తాను. ఈలాగా ఇది తింటుండేలాగా ఏం చేస్తాం బ్రెడ్తోని. చాలా చాలా మొన్నే దిండి కట్టాను బేక్కి.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయ్యో సరే, ఇది ఇచ్చేసి వస్తాను, ఆలోచిస్తాను ఏం చెయ్యాలనితో అనేది ఆలోచిస్తాను. ఓకే, బ్రెడ్తో ఈ బ్రెడ్తో అంత కాదండి, ఒక పీస్ వేయమంది, ఎందుకంటే అది తింటుంది కదా. బ్రెడ్తో ఎగ్ ఆమ్లెట్ నాకు తెలిసి అదే అడుగుతుందని ఇప్పుడు ఆల్రెడీగా ఒక ఎగ్ తీసుకున్నాను. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకుందాం. అలాగే ఓకే. అయ్యో అయ్యో, ఎందుకలా పడిపోయావు? ఆల్రెడీగా సాల్టు, పసుపు, మసాలా కారం అందులో వేసాను. ఒక ఎగ్ కొట్టుకుందాం. ఒక్క ఎగ్గే కావాలంట, ఒక్క పీసే కావాలంట. ఓకే, తర్వాత కర్రీ ఏంటనేది తర్వాత చూద్దాం. చేయి కడుక్కుందాం. చేయి కడుక్కోకపోతే మళ్ళీ ఎగ్ పట్టుకున్నాను కదా అందుకు. ఇందులో నెయ్యి వేద్దాం ఇటువైపు. నెయ్యితో ఫ్రై చేస్తే బాగుంటుంది. అది వేడవుతుంది కదా. అంటే ఇక్కడ చిన్నది కిచెన్, ఇటు పెడితే ఆ డబ్బాలు తీసిస్తే బాగోదు, ప్లెయిన్గా ఉంటుందని పెట్టుకున్నాను. ఏం లేదు, ఇక్కడ పొయ్య, అక్కడ డబ్బాలు ఏం పెట్టుకున్నాను కావద్దు అన్నీ లోపల హాల్లో టేబుల్ మీదే కర్రీస్ రైస్ అన్నీ పెట్టుకుంటాను. చాలదు, చిన్న కిచెన్ అనమాట. అదే మన పల్లెటూరులో అయితే పెద్ద కిచెన్, పెద్ద కిచెన్ కాదు, పెద్ద హాల్ అంతది కిచెన్. ఎక్కడిదక్కడే ఇన్ని సంవత్సరాలు నాకు పెళ్ళి అయింది, మరి ఇలాగే ఉన్నానా. ఇప్పుడు బాబు వచ్చి బాబు పెద్ద అయ్యి మాకు ఇష్టమైన ఇల్లు కట్టించాం. ఓకేనా, ఇది కలిపేసుకున్నాను ఎగ్గు.
Okay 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 కనిపిస్తుంది కదా, చూసారా? కనిపిస్తుంది. ఇది ఇలాగ ఉంది కదా. ఇప్పుడు ఉండండి, దీని పని చూద్దాం. ఒక్క పీసే వేసుకున్నాను నెయ్యిలోన, కొంచెం వేపి దీని మీద వేస్తే మనకి ఎప్పుడైనా పిల్లలు తినడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పచ్చి వాసన రాదనమాట. డైరెక్ట్గా ఎప్పుడు కూడా మీరు బ్రెడ్ అనేది డైరెక్ట్గా వేసికండి ఈ ఆమ్లెట్ మీద. సింపుల్ అండి, పిల్లలకి సింపుల్ది ఏం లేదు, సింపుల్ది. ఇదిగోండి కొద్దిగా నేను పొయ్యి కట్టేద్దాం. ఇదిగోండి కొద్దిగా ఏపి తీసుకున్నాను. అప్పుడు దీని మీద మనం ఇలాగ వేసుకున్నాగా ఏం చేద్దాం, దేంతో వేద్దాం, చాక్తో వేద్దామా? సరే ఇలా వేద్దాం, చూద్దాం అవుతుందా. అవుతుంది. ఇది రావట్లేదు, ఒక్క నిమిషం, ఇదే అయిపోయింది. అట్లా బాగానే వచ్చింది కదా, చూసారా? ఇలా చెయ్యాల, నెయ్యిలో వేపుకుంటే బ్రెడ్ ఎప్పుడైనా బాగుంటుంది. కటింగ్ లాగా చూడండి ఎంత బాగా వచ్చింది. పిల్లలకి చాలా ఇష్టం ఇలాగా చేసి పెట్టి. కానీ మనం ఎప్పుడైనా సరే నెయ్యి లేకపోయినా ఆయిల్ వేసుకుని కొద్దిగా ఫ్రై చేయండి, అప్పుడు బాగుంటుంది. Okay, bread omelette ready. కొద్దిగా అయితే బాగుంటుంది. ప్లేట్ చేద్దాం, పొయ్యి కట్టేద్దాం. పొంగింది, వద్దులండి. ఇదిగోండి, ఈవేళ మార్నింగ్, సండే మార్నింగ్. ఇప్పుడు ఇది దీని తర్వాత కూర పెడితే పెడతాను, లేకపోతే దీనికి ముందు ఏదైనా పెడతాను. చూడండి, ఇదిగో కళాయి వేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి చేపలు, గులిబెందులను ఇంకేదో అంట మెత్తని పర్లే ఏమంటారు అవి ఒక మూడు కొన్ని గులిబెందలు గులిబిందలు ఇలాగొస్తే ఇగో ఇంకా ఇది శనగపప్పు ఎండలో పెట్టుకొని ఇందులో వేసుకున్నాను. ఇది ఎలాగ శనగపిండి క్యాన్ కదా, మొన్న శనగపిండి ఆడించాను, అయిపోయింది. ఇందులో వేసాను, తీసుకెళ్ళాలి అది కూడాను. చాలా పనులు ఉన్నాయండి. ఇదిగోండి నేను చూడండి ఒక చేతితో ఫోన్ పడుతున్నాను కదా, ఆయిల్ చిల్లిపోతుంది, అందుకని అలాగ వేస్తున్నాను, ఏమనుకోకండి. అబ్బో కాలింది, ఇంకొకటి పడుతుంది ఏమని చూస్తాను, పట్టవు. సరే ఇంకో ట్రిప్ ఇది వేసేస్తాను. వేగనియండి ఇలాగా. చేపలు ఫ్రై అండి. ఇవిగోండి ఇవి వేగుతున్నాయి. ఇవి ఉన్నాయి, ఎన్ని ఉన్నాయంటే నాలుగు, ఫోర్, నాలుగు ఉన్నాయి. అవి వేగుతున్నాయి. ఇదిగోండి, ఓకేనండి. ఇది తర్వాత ట్రిప్పు. ఇదిగోండి రండి రసం, చింతపండు రసం అండి. డైరెక్ట్గా తాలింపు పెట్టేసాను, పోపు పెట్టేసాను. కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఏం చెప్పాలో మీకు ఇలాగ కావాలి కాబట్టి వీడియోలు ఇలాగే చేస్తాను. ఎందుకంటే ఆ రసం తింటే మరి కంచెడు అన్నం తింటాం, అలా చూపించేదాన్ని. మీకు ఏంటంటే ఇలా చేసి చూపించాలట నేను. ఇవి ఫ్రై చేస్తాను కదా, ఫ్రై ఏగిపోయింది. ఇదిగోండి ఇలాంటప్పుడు సాల్ట్, సింపుల్ అండి ఫ్రై మాత్రం. ఫ్రైలో కూడా ఎన్నో రకాలు చేసుకోవచ్చు. నేను ఈ రకం చేసుకుంటున్నాను, బేగ టైం అయిపోతుంది అందుకు. ఇదిగోండి మన మసాలా కారం కొద్దిగా యాడ్ చేసుకుంటాం, మీకు ఎంత ఇష్టమైతే అంత వేసుకోండి, బాగుంటుంది. ఏటి ఆంటీ సినిమాకి వెళ్తుందా, ఏటి ఆంటీ ఇంత ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తుంది చెప్పేస్తుంది అని అనుకుంటున్నారా? మీకు పట్టే నేనండి, మీకు ఇలా కదా కావాలా, అందుకే మీకు ఇలా నేను చేసి పెట్టేస్తున్నాను. అయిపోయిందండి, పొయ్యి కట్టేసుకోవడమే, కొద్దిగా కలిపేసుకొని. ఇదిగోండి రసం, సూపర్ రసం కున్ను మనకి ఈ చేపల ఫ్రైకి కాంపిటీషన్ బాగుంటుంది కదా, చాలామందికి తెలుసు. అలా చెయ్యండి. రసంతో తింటే గులిబెందలు చేపలు ఫ్రై సూపర్గా ఉంటుంది. ఏ చేపలైనా బాగుంటుందండి. ఏ సినిమాకి వెళ్ళట్లేదండి, కానీ మీకు ఇలా కావాలి కదా, అందుకే ఇలా తీస్తున్నాను చూడండి. ఓకేనండి. ఇదిగోండి ఎర్రదుంపలు తీసుకొచ్చాను. వంట అయిపోయిన వెంటనే కింద దిగాను, ఎర్రదుంపలు తీసుకొచ్చానండి. ఇదిగోండి చిక్కుడు పిక్కలు అంటారు కదా, చిక్కుడుకాయలు, చిక్కుడు పిక్కలు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క భాష అంటారండి. దానికి ఏం మనం భాష కోసం ఎవ్వరము తప్పు పట్టకూడదండి. కొంతమంది భాషను చూసి ప్రేమిస్తారు, అలా కాదండి, మనసును చూసి ప్రేమించాలండి. ప్రేమ అంటే ఆడవాళ్ళకండి, మగవాళ్ళకైతే మాత్రం కాదండి. లేడీస్ ఎందుకంటారా, మన ప్రవర్తన బట్టే ఎవరమైనా సరే మంచిగా స్నేహం చెయ్యాలి అనిపిస్తుందండి. భాషను చూసుకోదు, మన ప్రవర్తన. మన ప్రవర్తన బాగుంటే మన ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు, మన పిల్లలు బాగు. మనమే బాగోకపోతే ఇంకా పిల్లలు ఏం ఇది ఎందుకు తీసుకున్నానంటే ఈ చిక్కుడు పుచ్చి కాదండి, ఇక్కడ ఎలాగుంది లోపల గింజ పిక్కలైతే వేస్తాను నేను. ఓకేనండి. ఇందులో కూడా క్యారెట్ కూడా ఉన్నాయి, అర కేజీ క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ స్వీట్ అంటుంది, యాపిల్ స్వీట్ చేయమంటుంది. ఎప్పుడైనా చేస్తానులేండి, చూపిస్తాను, చాలా బాగుంటుంది. చిక్కుడు ఇది ఏదో ఈవేళ కాదు, ఏదో ఒక రోజు చేస్తాను. ఈ ఎర్రదుంపలు అంటే మా ఇంట్లో మీకు చెప్పాను కదా చాలా ఇష్టం. ఇదిగోండి కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. ఇంకా ఎండల ఎండాకాల ఎండాకాలం కదండి, ఇంక ఇలాగే ఉంటాయండి, ఏ ఒక్కటైనా ఇలాగే ఉంటాయి, కానీ పర్వాలేదు. ఓకేనండి, ఇవి తీసుకొచ్చాను ఎలాగ నేను. ఈరోజు మన వీడియో చూశారు కదా, అలాగే మనకు మంచి వీడియోతో వస్తాను. మాలతి ఆంటీ మంచి మంచి వీడియోలు చేస్తా చేస్తుంది, చూడండి, చూసి లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. అంటే వీడియోలో ఉండిపోయి కొంతమంది లైక్ మర్చిపోతారు, లాస్ట్లోనే లైక్ ఇవ్వండి. మీకు చెప్పాను కదా, లైక్ చేరితే మన వీడియో ముందుకు వెళ్తుంది, అంతకన్నా ఇంకేమీ లేదు. అలాగే మనకు మంచి వీడియోతో వస్తుంది మాలతి ఆంటీ. అందరికీ బాయ్. ఎప్పుడు కూడా మాలతి ఆంటీ దీవెనలు మీ అందరికీ ఉంటాయండి. నేను చెప్తున్నాను కదా, నా దీవెనలు ఎప్పుడు ఉంటాయి.